ఆ విధంగా కాళ్ళు కాల్చుకోపోతే చెప్పులు తెచ్చుకోవచ్చు కదా.
చెప్పులు తెచ్చుకుంటే కాలు కాలవండి.
కాలు పో, తెచ్చుకోపో.
సరే తెచ్చుకుంటా. చెప్పులు తెచ్చుకుంటే కాలు కాలవన్నారు కదా, అయినా కూడా కాలు కాలుతున్నాయి.
అయినా కూడా కాలుతున్నాయా? చెప్పులు ఎక్కడే లేవే?
ఇవిగోండి.
ఈ పాప ఎవరమే?
తను మా అన్న కూతురండి. 8th class English medium చదువుతుంది. సెలవులకి ఇక్కడికి వచ్చింది.
అవునా?
అవును, ఇంగ్లీష్ మీడియం చదువుతుంది.
అవునా, సరే అయితే నేను ఒక పదం చెప్తా, దానికి అర్థం చెప్తావమ్మా?
అడగండి, ఏదైనా అడగండి. అయితే ఇంగ్లీష్ లోనే అడగాలి.
అడగతా అడగతా, ఇంగ్లీష్ లోనే అడగతా.
వీడికి ఇస్తాను చూడి వాళ్ళొక మడత కాస.
I don't know అంటే ఏంటి?
నాకు తెలీదు.
అంతంత డబ్బులు పెట్టి చదివిస్తుంటే తెలియదంటవా? నీకెందుకు మీ చదువు వేస్ట్ దండగా. రెండు బరగొడ్లు తీసిస్తాను, పోయి మేపుకోపో. పనికి మళ్ళీ మొహం వేస్ట్ దానా.
నేను చెప్పింది కరెక్టే కదా.
ఏమండి ఏమండి, ఏం చేస్తున్నారు?
ఆడుకుంటుండా. చూస్తుంటే కనిపించటలా, టైర్ పంచర్ అయితే మార్చుకుంటుండా.
నన్నేమైనా హెల్ప్ చేయమంటారా?
నువ్వా? నువ్వు పని చేస్తే ఎలా ఉంటుందో నాకు తెలుసు కానీ వద్దులేపో.
అట్ట ఒక్కళ్ళే కష్టపడకపోతే నాకు ఏదైనా పని చెప్పండి, నేనే చేస్తాను.
చేస్తావా? సరే అయితే ఇంట్లోకి వెళ్ళి ఈ బండి టైర్ ఉంది తీసుకురాపో.
తెస్తా. ఏమండి, టైర్ తెచ్చానండి.
తెచ్చావా? ఇదో అక్కడ పెట్టు. ఓ మే మెంటల మొహమా, టైర్ అంటే ఈ టైరా? ఈ టైర్ కి స్కూటీ టైర్ కి తేడా తెలియదు నీకా?
అలాంటప్పుడు నాకెందుకు పని చెప్తారు, మీరే చేసుకోవచ్చు కదా.
అది అంతే, మీ ఇద్దరు కూర్చుని పోండి అయితే.
సారీ సారీ మాయా.
సారీ సారీ అండి.
ఒరే రే ఏమ్మే, తాళం ఎక్కడో పెట్టి మర్చిపోయా, పోయి చూసిరాపో.
అలాగే అండి.
1 hour later.
మాయా, అత్త వెళ్ళి చాలా సేపు అయింది, ఇంకా ఏం రాలేదు.
ఏమండి, తాళం చూశాను, టేబుల్ మీదే ఉందండి.
వచ్చే మెంటల్ మొహమా, చూసిరామంటే చూసిరాడైనా.
మాయా, అత్తనేమనుకు, నేను వెళ్ళి చూసొస్తా.
సరే వెళ్ళైతే. మరీ ఇంత తెలివి తక్కువ అర్థం ఏంటి నువ్వు?
మాయా, అత్త చెప్పింది నిజమే, తాళాలు టేబుల్ మీదే ఉన్నాయి, కావాలంటే చూడు.
నేను చెప్పింది నిజమే కదా.
ఏమండి కాఫీ?
ఇది ఎవరైనా కాఫీ అంటారా? దరిద్రంగా ఉంది, చండాలంగా.
అది కాదండి.
నోరు మూయి, మాట్లాడుతుంది మళ్ళా. పోయింటే ఓ.
మామయ్య, అత్తను భలే భయపెట్టావు మామయ్య.
అట్టే భయపెట్టాలి, ఆ మాత్రం భయం ఉండాలా.
ఏందే ఏదో చెప్తున్నావు? ఏమండి, వంట ఏం చేయమంటారు?
మటన్ కర్రీ చెయ్యి.
ఆ?
Mutton curry.
ఏంటి?
దీనికి వినిపించినా కావాలని అడగద్దే.
ఏంటో వినపల్లా.
Mutton curry.
ఆ?
అల్లం పచ్చడి చెయ్యి.
పచ్చడా? అదే చేస్తాలే.
చెయ్యి, అంత మాత్రం నన్ను ఎందుకు అడగడం, నీకు ఇష్టం చేసుకోవచ్చు కదా.